ఆధ్యాత్మికంగా మేము దీవెన పొందాం. అదేవిధంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు మమ్మల్ని అభివృద్ధిలో తీసుకొస్తున్నాడు. మీ విషయంలో నా ప్రార్థన అదే. మీ అందరి విషయంలో దేవుని యొక్క ఆలోచన కూడా అదే. మీరు వృద్ధిలోనికి రావాలి, మీరు అభివృద్ధి పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ రెండో మాటను మనం చూస్తే, దేశం యొక్క సరిహద్దును విశాలపరిచి నిన్ను నువ్వు మహింపరుచుకున్నావు. ఎంత గొప్ప దేవుడు ఆయన. దేశం యొక్క సరిహద్దును విశాలపరచడం, కుటుంబం యొక్క సరిహద్దును విశాలపరచడం, మన యొక్క పరిస్థితుల యొక్క సరిహద్దులు విశాలపరిచే దేవుడు ఆయన. కీర్తనాకారుడు అందుకనే అంటాడు, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే. చాలాసార్లు ఇరుకుల్లో బ్రతికాం, విశాలత కోసం ప్రార్థన చేశాం, దేవుడు విశాలతలో నడిపించాడు. నా మటుకు నేను కూడా మంచి సాక్ష్యం చెప్పగలను. రాజమండ్రిలో పరిచర్య ప్రారంభించిన తర్వాత మా తల్లిదండ్రులు ఒక చిన్న మందిరాన్ని వారు కట్టగలిగారు. ఆ తర్వాత చిన్న ఎక్స్పాన్షన్ చేశాం. ఆ తర్వాత ఇంకొంచెం ఎక్స్పాన్షన్.